మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగన్ ఆఫీస్కి కొంతమంది క్లయింట్స్ రావడంతో గగన్ వాళ్ళకి ప్రజెంటేషన్ చూపిస్తూ వాళ్ళకి బిజినెస్ ప్లాన్స్ ఇక ప్రజెంటేషన్ మొత్తం కూడా వివరిస్తూ ఉంటాడు. భూమి పక్కనే ఫైల్ పట్టుకొని నిల్చుని ఉంటుంది. చూడండి, మేము ఇక్కడ ఒకటి కట్టుబడి కట్టబోతున్నాము. ఇక్కడ ఒక కొండ ఉంది, పెద్ద కొండ ఉంది. మేము ఈ ప్లాన్ అంతా కూడా సక్సెస్గా రన్ చేయాలంటే ముందు ఇక్కడున్న ఈ పెద్ద కొండని తొలగించాల్సి ఉంటుంది. ఇక్కడున్న ఈ పెద్ద కొండని తొలగించిన తర్వాత ఇదిగో ఇక్కడ ప్లాన్ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది అని కొండను తొలగించిన తర్వాత ఎలా అయితే ఫ్లాట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా గగన్ ప్రజెంటేషన్లో చూపిస్తూ ఉంటాడు. అప్పుడే భూమి నేను ఒకసారి మాట్లాడొచ్చా అని చెప్తూ ఉంటుంది. ఓకే you proceed అని గగన్ చెప్తాడు. అప్పుడే భూమి ఆ బిజినెస్ ప్లాన్ని మారుస్తుంది, ఒక కొత్త ప్లాన్ చెప్తుంది. అక్కడున్న క్లయింట్స్ అందరూ కూడా గగన్ కూడా వెల్డన్ భూమి, సూపర్ భూమి అని క్లాప్స్ కొడుతూ భూమిని మెచ్చుకుంటూ ఉంటారు. గగన్ కూడా చాలా సూపర్గా చెప్పావు భూమి, ఈ ప్లాన్స్ చాలా బాగుంది అని గగన్ కూడా భూమిని మెచ్చుకుంటూ ఉంటాడు. భూమి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక భూమి దగ్గరికి ఒక అతను వస్తాడు. భూమి ఇలా రామ్మా అని చెప్తూ ఉంటే భూమి అతనితో పాటే ఆ క్యాబిన్ నుంచి బయటికి వస్తుంది. చెప్పండి సార్ అని అడుగుతూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అతను భూమిపై చేతులు వేస్తూ భుజంపై చేయి వేసి మొహంపై చేయి వేసి చాలా అసభ్యంగా ఇక ఎక్కడెక్కడ టచ్ చేస్తూ విసిగిస్తూ ఉంటాడు. భూమి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వెళ్ళిపోమని చెప్పలేక భూమి కంగారు పడుతూ అవస్థపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా గగన్ గమనిస్తాడు. రే అని వెంటనే అతడి దగ్గరికి వస్తాడు. అతన్ని చెంప పగల కొడతాడు. ఏంట్రా, ఎవరితో ఎలా నడుచుకోవాలో నీకు అర్థం కావడం లేదా? ఇక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు అని వాడి చెంప పగల కొడతాడు. గగన్ చాలా కోపంగా వాడికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇదంతా వింటున్న భూమి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది.